ధనుష్కోటి రామేశ్వరం నుంచి ధనుష్కోటికి ఇరవై ఐదు కిలోమీటర్లు వచ్చి ఆగాము. ఇప్పుడు చూడండి సముద్రం ఎంత అద్భుతంగా ఉందో. మొత్తం మనసు మొత్తం మైమరిచిపోయినట్టుగా ఉంది. ఆ చివరన కనిపించేదే ఆఖరి, ఇంకా అక్కడితోటి లైట్ హౌస్ లా కనిపిస్తుంది చూసారా, అక్కడి నుంచి యూటర్న్ చేసుకురావాలి, ఇదే ఆఖరి. దాని తర్వాత శ్రీలంక. జూలై పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజు నాడు ఇక్కడికి వచ్చాము సముద్ర స్నానానికి ధనుష్కోటి. కొంచెం అతను చేస్తుంది అతిగా లేదు. ఈయనే మన తీసుకొచ్చారు రామేశ్వరం నుంచి. మంచి ప్రేమగా ఉన్నారు ఈయన. ఇంకా ఈయనే ఆటో, ఆయన ఆటో. మీరు ఎప్పుడైనా సంప్రదించాలంటే ఈయన ఫోన్ నెంబర్ తీసుకుంటాను, ఈయన ఫోన్ నెంబర్ తీసుకుంటాను. డైరెక్ట్గా రైల్వే స్టేషన్ నుంచి, బస్ స్టాండ్ నుంచి కానీ ఈయన పికప్ చేసుకొని ఆయనకి మొత్తం చేస్తారు. మీ పేరేనా?
తురై. తురై.
తురై. ఈయన పేరు తురై. కా ఆటో నెంబర్ ఇది. ఆయన ఫోన్ నెంబర్ కూడా నేను తీసుకుంటా తర్వాత. ధనుష్కోటి చూసారు ఎంత అద్భుతంగా ఉందో. చూసారు హిందూ ధర్మం గొప్పతనం. ధనుష్కోటి సముద్ర ఒడ్డున రామేశ్వరం ఇసుకతోటి చక్కగా శివలింగం చేసి దానికి స్వామివారికి భక్తిపూర్వకంతో పూలు సమర్పించారు.